హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Dhammapada పద్యం 92కి సంబంధించినటువంటి పూజనీయులైన బెల్లట్టి సీసా కథ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకరోజు పూజ్య బెల్లట్టి సీసా గ్రామంలో భిక్షాటనకు వెళ్ళి మార్గమధ్యంలో ఆగి తన భోజనాన్ని తీసుకున్నారు. అతను ఆహారం తిన్న తర్వాత మరింత భోజనం కోసం భిక్షాటనను కొనసాగించారు. తగినంత భోజనం సేకరించిన తర్వాత ఆయన విహారానికి తిరిగి వచ్చి అన్నాన్ని ఎండబెట్టి నిల్వ చేసుకున్నారు. అందువల్ల ఆయనకు ప్రతిరోజు భిక్షాటనకు వెళ్లాల్సిన అవసరం లేకుండా 2-3 రోజుల పాటు ధ్యానంలో ఉండేవారు. ధ్యానం నుండి లేచి ఆయన నిల్వ చేసుకున్నటువంటి ఎండిన అన్నాన్ని నీటిలో నానబెట్టి తినేవారు. ఇతర భిక్షువులు ఈ కారణంగా ఆయనను తప్పుగా భావించి ఆయన అన్నాన్ని నిల్వ చేయడాన్ని బుద్ధునికి నివేదించారు. అప్పటి నుండి భిక్షువులు భోజనాన్ని నిల్వ చేయడం నిషేధించబడింది. పూజ్య బెల్లట్టి సీసా విషయానికి వస్తే ఆయన భోజనాన్ని నిల్వ చేయడం నిషేధానికి ముందు చేశారని మరియు ఆయన ఇది ఆహారంపై లోభంతో కాకుండా ధ్యాన అభ్యాసానికి సమయాన్ని ఆదా చేయడానికి మాత్రమే చేశారని బుద్ధుడు ప్రకటించారు. అందువల్ల ఆయన నిర్దోషి అని, ఆయన నిందించరాదని బుద్ధుడు తెలిపారు. ఇంకా బుద్ధుడు పద్యాన్ని ఈ విధంగా చెప్పారు. యేసం సన్నిచయో నత్థి యే పరిజ్ఞాతభోజనా శూన్యతో అనిమిత్తో చ విముక్తో యేస గోచరా ఆకాసేవ సకుంతానం గతి తేసం దురన్నయా. ఫ్రెండ్స్, దీని అర్థం ఏమంటే, ఎవరికైతే సంగ్రహం లేదో, ఎవరు భోజన విషయంలో సంపూర్ణ అవగాహన కలిగి ఉంటారో, శూన్యత మరియు అనిమిత్త విముక్తి పొందినారో వారి గమనం ఆకాశంలో పక్షుల గమనం వలె తెలుసుకోవడానికి కష్టమైనది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you, thank you, thank you.